భారతరత్న మాజీ ప్రధాని పివి నరసింహారావు విగ్రహావిష్కరణ కార్యక్రమం గురువారం ఘనంగా జరిగింది. Guntur శంకర్ విలాస్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ విగ్రహాన్ని అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు పాల్గొని ఆవిష్కరించారు.
ఆయనకు 1000 ఎకరాలైనటువంటి పొలం ఉంది. మహాగణుడు పివి నరసింహారావు.
దీని విగ్రహావిష్కరణ జరిగిన తర్వాత
పివి నరసింహారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకోవటం Guntur లో చాలా సంతోషం. ఈ విగ్రహానికి స్థానిక కార్పొరేటర్ గారు ఎంతో శ్రమించి పెద్దల సహాయ సహకారాలు తీసుకొని అందరినీ కలుపుకొని ఈరోజు మా దైవ సమానులైన లేళ్ల అప్పిరెడ్డి గారి సమక్షంలో మరియు మంత్రివర్యులు విడదల రజనమ్మ గారి ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు మద్దాలగిరి గారు, స్థానిక మేయర్ కావేటి మనోహర్ గారు అందరు కలిసి ఈరోజు విగ్రహం ఆవిష్కరించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆర్థిక సంస్కరణలు చేసిన ఏకైక వ్యక్తి పివి నరసింహారావు. ఈరోజు మన దేశం ఈ విధంగా అతి తక్కువ కాలంలో డెవలప్ అవుతుందంటే అతను ఆ రోజుల్లో ఇంప్లిమెంట్ చేసిన ఆర్థిక సంస్కరణలే ప్లస్ అందువల్లే ఈరోజు ఏ రాష్ట్రమైనా, ఏ రాష్ట్ర బడ్జెట్ అయినా, లేకపోతే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే దేశం కుదేలు కాకుండా నిలబడిందంటే ఒక పివి నరసింహారావు గారి ఘనతేనని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ
ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు విడదల రజనీ గారు, రాష్ట్ర శాసనమండలి సభ్యులు విప్పు లేళ్ల అప్పిరెడ్డి గారు, శాసనసభ సభ్యులు మద్దాల గిరిధర్ గారు, మన మేయర్ మనోహర్ నాయుడు గారు, వీరందరూ విచ్చేసి ఈరోజు పివి గారి విగ్రహాన్ని ఘనంగా ఆవిష్కరించారు. వారు వచ్చినందుకు మా కమిటీ తరఫున, పివి నరసింహారావు గారి కమిటీ తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.